హలో అండి, రైతే రాజు అంటా ఉంటారు కదా, చూడండి ఒకసారి కాయలు చూడండి, భలే మాగిపోయినాయి కదా. చూస్తున్నాను, ఎక్కడ ఉన్నాయి అనుకుంటారా? సైడ్ కాలువలో ఉన్నాయండి ఇవి, చూసుకోవచ్చు. చూడండి, మామిడి పండ్లు మాగిపోయి రైతులు గిట్టుబాటు ధర లేక మొత్తం లోడ్ లోడ్లు ట్రాక్టర్లో లోడ్ లోడ్లు సైడ్ కాలువలో దింపేశారు. చూసుకోవచ్చు, ఈడ కాదు ఇంకా ఉన్నాయి, చాలా లోడ్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. రోడ్డుకు మెయిన్ రోడ్లో చూస్తున్నాను కదా, చూడండి. రైతు రాజు ఎట్లయితాడండి రైతు రాజు? ఏ పంటకి ఇప్పుడైతే మామిడి పండ్లకు ఏ పండుకి కూడా గిట్టుబాటు ధర లేదు. ఇగో కవర్లు కూడా కట్టారు, దీనికి పెట్టుబడి పెట్టి కవర్లు కూడా కట్టి మామిడికాయలకి మామిడి పండ్లు చేసి. ఇగో బేనిషకాయ ఇది చూస్తాను కదా, ఇది బేనిషకాయ. ఎంత బాగుంది చూడు పండు ఇది. ఈ పండు కూడా అట్లే అసలు కనీసం కవర్లో నుంచి కూడా బయట తీయకుండా పడేసారు. ఈ పండు చూడండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు పెద్దగా. ఇది అంటుకున్న కవరు చూడండి, గట్టిగా ఉంది, పండు బాగుంది. ఈ కాయలు మనం కొనాలంటే, మనం బయట కొనాలంటే కిలో 40-50 రూపాయలు చెప్తున్నారు. ఇక్కడైతే రోడ్డు మీద చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవి ఓన్లీ బేనిషానే కాదండి, అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. బెంగళూరు ఉన్నాయి, బేనిషా ఉన్నాయి. ఇగో పండు గట్టిగా ఉంది, కాయ చూడండి, ఎక్కడ ఏ మాత్రము చిన్న ఇది కూడా లేదు, మరకలు పడ్డాయి అంతేగాని కాయ బాగుంది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇట్లాంటి కాయలు చూడండి, మొత్తం రోడ్డు పాలు చేసేసారు, ఎందుకంటే గిట్టుబాటు ధర లేక. ఓ ఇక్కడ రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఓ ఇక్కడ చూడండి, ఇవి మొత్తం బెంగళూరు కాయలు. కాయ చూడండి ఎంత బాగున్నాయి చూడండి, రోడ్డు పాలు చేసేసారు మొత్తం. రైతు ఎక్కడండి, ఎక్కడ రైతు గిట్టుబాటు ధర వచ్చేది, ఎక్కడ కష్టపడతాడు, ఎక్కడ కూలీలు ఏంది, దీంట్లోకి ఏంది పరిస్థితి ఏంది. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా ఇక్కడ ఒక లోడ్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ చూసండి మనం మూడు లోడ్లే, రోడ్డు సైడ్ పోతే ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇవి బెంగళూరు కాయలు, మొత్తం బెంగళూరు లోడు కాయలు చూడండి. ఎక్కడ ఏ మాత్రం చూడు, ఎంత గట్టిగా ఉంది చూడు కాయ, చూసుకోవచ్చు. మొత్తం ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, ఎన్ని టన్నులు ఉన్నాయి చూడండి. మొత్తం రోడ్డు పాలు అయిపోయినాయి మొత్తం. ఎందుకు రేట్లు తగ్గాయో తెలియదు కానీ ఇప్పుడు ప్రజెంట్ మామిడికాయలకు రేట్ లేదు, టమాటాలకి రేట్ లేదు, అట్లే నేరేడుకాయలకు కూడా రేట్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. దీంట్లో పచ్చిగా ఉన్నాయి, దీంట్లో అంతా మాగినాయి, కానీ దీంట్లో మాగినాయి ఒకవేళ ఇది అనుకుందాం. ఇవి చూస్తే పచ్చికాయలు ఉన్నాయి. కనీసము 3-4 రోజులు తినచ్చు ఇవి. ఇట్లే మాగడానికి కూడా 3-4 రోజులు పడుతుంది. చూసుకోండి ఎన్ని కాయలు ఉన్నాయి, ఎన్ని కాయలు వేస్ట్ అయిపోయినాయి చూడండి.
నిజంగా చెప్తాండా, పేరుకు మాత్రం రైతు రాజు కానీ ఎప్పుడు రైతు రాజు కాలేడండి, ఎప్పుడు కూలోడే. అట్లా అయిపోయింది పరిస్థితులు. చూస్తాండి, ఇంకా ముందర చూపిస్తాను పదండి నేను. ఇంకా ముందు కూడా ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి కదా, ఇంకా ముందు చూపిస్తాను పదండి. ఇటు నుంచి ముందు పోదాము, చూద్దాం, బండిలోనే పోదాం, కొంచెం దూరంలో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎట్లా ఉన్నాయి రేట్లు, ఎట్లా ఉన్నాయి చూడండి. ప్రజెంట్ అయితే ఈ వీడియో chittor డిస్టిక్ నుంచి చేస్తానండి, ఏరియా వద్దు కానీ chittor డిస్టిక్ ఆంధ్రప్రదేశ్, అక్కడి నుంచి అయితే మనం వీడియో చేస్తున్నాము. ఇక్కడ ఒక లోడ్ ఉంది చూసారా, చూడండి ఇక్కడ ఒక లోడ్ ఉంది, చూడండి. దీన్ని కూడా చూపిస్తాను నేను. దాని తర్వాత ఇంకా ఉన్నాయి, అయిపోలా. ఇక్కడ ఒక లోడ్ ఉంది, ఈ లోడ్ చూపిస్తాను పదండి. ఇక్కడ చూడండి, ఇడైతే ఒక ట్రాక్టర్ కాయలు మరి ఎన్ని ఉన్నాయో తెలియలేదు కానీ చూడండి మొత్తం కాయలు అయితే ఇప్పుడు పెరికిండే కాయలు మాదిరిగా ఉన్నాయి. ఇవంతా అంత ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. చూడండి కాయ చెట్లు ఎట్లా ఉన్నదో అదే మాదిరిగా ఉండదు కాయ. రేటు లేక పోయేశారు. ఇక్కడ లోడు దీంట్లో కూడా మిక్సింగ్ ఉన్నాయి, బెంగళూరు ఉన్నాయి, ఓ బెనీషా. ఈ సైజ్ చూడండి ఒకసారి, సైజ్ చూడండి ఒకసారి. కాయ ఎక్కడా డ్యామేజ్ కూడా లేదు, కింద పడిండే దెబ్బలు తగిలాయి కానీ కాయ చూడండి. ఇంకా ఉన్నాయి ముందర, ఇంకా చూపిస్తాను పదండి. ఇంకా చాలా ఇంకా ఉన్నాయి ముందర. ఇంకా లోడ్లు చూసాను, ఆ లోడ్లు కూడా చూద్దాం ఎట్లా ఉన్నాయి అనేసి. ఒకవేళ కాయలు బాగలేదు, కాయలు డ్యామేజ్ అయిపోయినాయి పోయినాయి అనుకుంటే దానికది వేరు. అట్లా కాదు, కాయలు ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, కానీ రేట్లు లేక అట్లా అయిపోయినాయి. చూస్తాను కదా, ఆడ ముందర కనిపిస్తాను చూడండి. ఈడంగా భయంకరంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఈడ. ఈడ చూడొచ్చండి, ఇక్కడ చూడండి, చూసాం కదా ఏడో లోడు. ఈడైతే లోడు కాదు, చాలా ఉన్నాయి దీంట్లో. ఇగో ఏడో లోడు, ఏడో లోడు. ఇంకా ముందర ఉన్నాయి, ఇంకా ముందర కూడా చూద్దాం. ఏడు చూడండి, ఏడోలో ఇదైతే కొంచెం ఒక వారం ముందు పోసినట్టున్నారు, చెడిపోయినాయి మొత్తం. ఇక్కడ చూద్దాం, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో ఈ పక్క రోడ్డుకి ఈ పక్క ఆడ కూడా ఉన్నాయి పచ్చికాయలు. ఇగో ఏడు చూడండి, ఏడు కూడా ఎన్ని లోడ్లు పారబోసారండి.
ఎంత దారుణం నిజంగా. ఎట్లా రైతులు బాగుపడి చూడండి. ఈడొక లోడు, ఆడ చూసాను కదా పచ్చికాయలు, అవి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఆ కాయలు. నిన్న మొన్న 2-3 రోజుల ముందు కోసి మరపోసినట్టున్నారు. చూడండి, ఇవి మాగిపోయినాయి. ఇవి పోసి 2-3 రోజులు అయినట్టుంది. దీంట్లో చూద్దాం. ఇక్కడ చూడండి, దీంట్లో కాయలు మాగిపోయినాయి. ఇవన్నీ కూడా బెనిసికాయల లోడు. ఇది బెంగళూరా. దీంట్లో మిక్సింగ్, ఆల్ సరుకు అంతా మిక్సింగ్. ఆడొక లోడు, ఈ పక్క లోడు. ఈడ 4 లోడ్లు ఉన్నాయి దగ్గర దగ్గర, 3-4 లోడ్లు ఉన్నాయి ఈడ. కాయ ఒకవేళ ఏదైనా చెడిపోయింది పోయింది అనుకుంటే దానికైతే వేరు. ఎంత బాగున్నాయి కాయలు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. ఇట్లాంటి కాయలు కూడా కనీస ధర ఇయ్యకపోతే ఎట్లా? కనీస ధర ఇయ్యకపోతే ఎట్లా? మినిమం ఫిక్స్ చేయాలా. టమాటాకి కానీ మామిడికి కానీ కంటిన్యూగా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చే పంటలకు ఫిక్స్డ్ చేయాలి, ఎంత రేట్ అని ఇవ్వాలా. మన వాళ్ళు ఎట్రా అంటే అనకూడదు కానీ రైతులు గొర్రెదాటు మారిగా ఒక గొర్రె పోయిందంటే మిగతా అన్నీ పోయినట్టు ఉంటుంది. ఎందుకు అట్లా అంటానంటే ఒకరు ఏదైనా చేస్తే అదే చేయకూడదు. ఏ టైంలో ఏ పంట వేసుకుంటే మనం దిగుబడి పొందుతాం అనేది ఆ విధంగా ఆలోచించుకొని చేసుకోవాలా. ఏదో చేసి ఇది ఇంకోటి ఏమంటే కనీసం గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు. టమాటాలు అంటామా ఫిక్స్ చేసేయాలి ఒక రేటు, మామిడి పండ్లు అంటామా ఫిక్స్ చేసేయాలి ఒక రేటు. కిలో 10, 20, 25 ఎంతో ఒక గిట్టుబాటు ధర ఒక నిర్ణయానికి వచ్చి కమిటీ వేసుకొని ఒక రేటు ఫిక్స్ చేసుకుంటే ఆ రేటే ఉండాల. పెంచిన అవసరం లేదు, తగ్గించిన అవసరం లేదు. డిమాండ్ అయినప్పుడు పెరగనీలే, తక్కువ అయినప్పుడు తగ్గించకూడదు. మినిమం రేట్ అనేది ఆ రేట్ ఇస్తే కానీ రైతు బాగుపడ్డు. ఇప్పుడు టమాటాలు అంటాం కదా, టమాటా కూడా అంతే. మినిమం అనేది ఒక రేటు పెడితే ఆ రేటే పోతూ ఉంటుంది. ఇది ఎట్లా అంటే ఒకనికి ఎవరన్నా ఒకరు వేసారు టమోటా, దాంట్లో ఒక 10 లక్షలు వచ్చింది అనుకో, ఇంకంతే మిగతా వాళ్ళకు ఆ కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఇంకా బా వాడు సంపాదించేసిన ఈడు సంపాదించేసిన అని వేస్తారు. అట్లా కాదు, వాడు 10 లక్షలు చేస్తే మనకు లక్ష వస్తుంది కదా అని వేస్తారు. అందరూ వాడిని చూసి ఇంకా ఫాలో అవుతారు. అందుకే గొర్రెదట అనేది ఆ విధంగా కాకుండా చూసుకోవచ్చు. ఎంత బాధ వేస్తాను తెలిసిన, ఇన్ని కాయలు వేస్ట్గా నేలపాలు చేశారు. ఇవి ఈడ కుళ్ళిపోయి ఇంకా అయితే కనీసం ఎరువు కూడా పనికిరాదు. రోడ్డు పక్కన వేసారు. ఎక్కడన్నా పొలంలో గుంత తవ్వేసుకుంటే కనీసం ఎరువు అన్న వేయండు, ఒక నెల 2 నెలల తర్వాత ఇది ఎరువుగానే వాడుకోండి చెట్ల కన్నా, అటు ఇటు కాకుండా ఉంది. అట్లా కాకుండా రైతులకు ఒక గిట్టుబాటు ధర అనేది లేదు. మీరు కమిటీలో అక్కడ మీకు ఒక ఫిక్స్డ్ రేట్ అనేది చేస్తే బాగుంటుంది. దీన్ని మీరు రైతులు తీసుకొని పోవాలండి.
ఒక రేట్ అనేది ఫిక్స్ చేసుకుంటే బాగుంటుంది నా అభిప్రాయం. కనీసం ఇప్పుడైతే మామిడి పండ్లకు కానీ, ఇంకొచ్చి నేరేడు పండ్లకు కానీ, టమాటాలు కానీ దేనికి లేదు ఈ సీజన్లో. ఈ సీజన్లో యాక్చువల్గా ఈ ఆరో నెల ఏడో నెల టైంలో ఫుల్ రేట్లు ఉండేటివి. అలనేరేడు కానీ 100 రూపాయలు తక్కువ లేకుండా ఉండి అట్లాంటివి లేవు రేట్లు. టమాటాలు కనీసము ఈ 6-7 నెలల్లో విపరీతమైన రేట్లు వస్తున్నాయి, ఏమి లేవు, అట్లే ఉండదు పరిస్థితి ఇప్పుడు చూసుకోవచ్చు. సో అదేంటి ఏదో మనకు తెలిసినంత వరకు నేను ఈ పక్కన ఉండే ఈ పండ్లు మామిడి పండ్లు చూసి బాధ అయిపోయి ఒక వీడియో చేస్తుంటాను. సో కొంచెం షేర్ చేశారంటే కొంతమంది కన్నా షేర్ పైకి పోయిందంటే పరిస్థితి అర్థమవుతుంది. కనీసం ఇదిగో ఈ పరిస్థితి ఇట్లా ఉన్నది chittor డిస్టిక్లో అనే విషయం అనేది కొంతమందికి కాబట్టి కొంతమంది అర్థమవుతుంది అనుకుంటాను. Thank you.